Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు 12వ తారీఖు 4 నెల 2024. సో ఫస్ట్ మనం కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే ఈద్ అల్ ఫిత్ర్ టైంలో పెద్దగా న్యూస్ ఏం జనరేట్ అవ్వట్లేదండి. అంతా సెలవులు, హడావిడి, హంగామా కదా. అయితే గోల్డ్ విషయానికి వెళ్తే 22 క్యారెట్ల గోల్డ్ 22 దినాల 250 పిలుసుగా ఉంది. 24 క్యారెట్ల గోల్డ్ 23 దినాల 700 పిలుసు. సో 2014-15 ఆ టైంలో 22 క్యారెట్ల గోల్డ్ 8 దినాలు 9 దినాలు ఉండేది. నేను ఇండియా వచ్చేటప్పటికి, కరోనా టైం ఇండియా వచ్చేటప్పటికి 17 దినాలు, 17 దినాలు ఆ రేంజ్లో ఉండేది అనమాట. సో ఇప్పుడు చూసా, రాబోయే రోజుల్లో 2030 కల్లా గోల్డ్ ఇంకా పెరుగుతుంది. సో గోల్డ్ కొనుక్కోండి, రమాదాన్ కదండి, గోల్డ్ కొనుక్కోండి. కొనుక్కుందాం కొనుక్కుందాం ఆలోచించితే కుదరదు, కొనుక్కోవాల్సిందే. లేదా గోల్డ్ స్కీమ్ కట్టైనా గోల్డ్ కొనుక్కోండి. కానీ గోల్డ్ కంపల్సరీ ఇన్వెస్ట్ చేసే ఒక ముఖ్యమైన ఒక అసెట్ గోల్డ్. పెన్షన్ జీవితాంతం పెన్షన్ తీసుకునే పెన్షన్ స్కీమ్, ఇవన్నీ ఒక ఆస్తులు లాంటివి తప్ప ఇవేమీ లయబిలిటీ కాదు. ఓకే, నెక్స్ట్ బయోమెట్రిక్ చేయించుకోకపోతే ట్రావెల్ బ్యాన్ వేస్తారు అనేది నిజం కాదు. అటువంటివి అసత్యాలు, ఇటువంటివి నమ్మొద్దని చెప్పి మినిస్టర్ వారు తెలియజేశారు. సో కువైట్లో వాతావరణం అంతా స్టెబిలిటీగా ఉంటుంది, పెద్ద మార్పులు ఉండవని చెప్పి తెలియజేశారు. సౌదీ విషయానికి వెళ్తే పర్మిషన్ లేకుండా ప్యాసింజర్స్ని ఎవరైతే ట్రాన్స్పోర్ట్ చేస్తారో అటువంటి వారికి దగ్గర దగ్గరగా 5,000 రియల్ ఫైన్ వేస్తున్నారు. నెక్స్ట్ నాన్ ఆయిల్ రెవెన్యూ అంటే ఆయిల్ మీద కాకుండా ఇతర ఇతర దాని మీద సౌదీకి దగ్గర దగ్గరగా 1.73 ట్రిలియన్ రియల్, ట్రిలియన్, మిలియన్ కాదు బిలియన్ కాదు, ట్రిలియన్ రియల్ ఆదాయం వచ్చిందంట. సో నెక్స్ట్ జద్దాలో ఫైర్ వర్క్స్ అందరినీ ఆకట్టుకున్నాయి. మొత్తం అందరూ చాలామంది ఈ ఫైర్ వర్క్స్ చూడడానికి. నెక్స్ట్ ఒక సౌదీ కపిల్ చూడండి, తన దగ్గర పనిచేస్తున్న వర్కర్స్కి, ఎక్స్పర్ట్ వర్కర్స్కి ఎలాంటి గిఫ్ట్ ఇచ్చాడు. డ్రెస్తో పాటు మళ్ళీ సెల్ ఫోను, డబ్బులు, వాచ్లు, సెంటు బాటిల్. చూడండి ఎంత మంచి కపిలో కదా. నెక్స్ట్ మనం యూఏ విషయానికి వెళ్దాం. యూఏ విషయానికి వెళ్తే మద్యం పైన ఆంక్షలు విధిస్తున్నారు యూఏలో. సో 2023లో మద్యం పైన ఆంక్షలు చాలా వరకు సడలించేశారు. 30% ట్యాక్స్ కూడా ఉండదు మద్యానికి యూఏలో అయితే. అయితే మద్యం కొనుక్కునే వాళ్ళకి 21 సంవత్సరాలు దాటే ఉండాలి. సో మద్యం కోసం లైసెన్స్ ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. లైసెన్స్ వెబ్సైట్ మాత్రం అడగండి, నాకు తెలియదు. ఓకే, నెక్స్ట్ యూఏలో ఇప్పుడు యూఏకి చైనా నుండి గాల్లో ఎగిరే కార్లు ఇంపోర్ట్ అవుతాయి అన్నమాట. చైనా వాళ్ళు సప్లై చేస్తున్నారు యూఏకి గాల్లో ఎగిరే కార్లని. అయితే చైనా వాళ్ళు యూఏలో 3,70,000 మంది చైనా వాళ్ళు వర్క్ చేస్తున్నారు. ఇందులో 8,000 మంది చైనా వ్యాపారస్తులు. నెక్స్ట్ మనం వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే శ్రీ మహాత్మా జ్యోతిరావు పూలే గల్ఫ్ బీసీ సేవా సమితి వారు జ్యోతిరావు పూలే గారి జయంతి కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు మస్కట్లో. నెక్స్ట్ టూరిస్టులు బాగా పెరుగుతున్నారు ఇప్పుడు వామన్కి. సో ఈ సెలవుల్లో టూరిస్టులు ఎక్కువగా వస్తున్నారు. తర్వాత టెంపరేచర్ 40 డిగ్రీలు చేరిందండి వామన్లో. ఓకే, బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే రమదాన్ సందర్భంగా బెహ్రెన్లో 210 మంది జైలు ఖైదీలకి విడుదల ప్రసాదించారు హెచ్ఎం కింగ్ గారు.
సో నెక్స్ట్ పాకిస్తాన్ చారిటీ వాళ్ళు ఇప్పటికీ కూడా ఎక్స్పర్ట్స్ ఉన్న ఏరియాస్కి వెళ్ళి ఫుడ్ సప్లై చేస్తున్నారు. నెక్స్ట్ రమాదాన్ టైంలో మొక్కలు కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా మొక్కలు పాతాలని చెప్పి. ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్ మినిస్టర్ వారు లుసాలి ట్రంప్ యొక్క ఈ లైన్స్ని ఎక్స్పాండ్ చేస్తున్నారు. ఆరెంజ్ లైన్ ఒకటి ఎక్స్టెండ్ చేస్తున్నారు, కొత్త లైన్ ఏర్పాటు చేస్తున్నారు. నైఫా ఫోర్కిల్ సౌత్ ఒకటి, డౌన్ టౌన్ లుసాలి, అల్కహిల్ స్ట్రీట్ ఒకటి, ఇర్కియా, రవదాత్ లుసాలి, ఆక్సిజీ లైన్ అని చెప్పి ఇంకో పేర్లు తిరగట్లేదు, మీకే తెలుస్తుంది. సో అయితే ఈ లైన్లకి ఇప్పుడు ఆరెంజ్ లైన్ ఏర్పాటు చేస్తున్నారు, లుసాలి యొక్క ట్రంప్ సేవల్ని ఎక్స్టెండ్ చేస్తున్నారు. ఓకే, తర్వాత డ్రైవర్ మిత్రులకి గైడ్లైన్స్ ఇచ్చారండి. అదేంటంటే డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో రెసిడెన్సీ ఏరియాలో స్లోగా డ్రైవ్ చేయాలి. నెక్స్ట్ డిజేబుల్ పార్కింగ్ కోసం మనం చెప్పాను కదా, మిత్రులు ఫైన్ పడింది అని చెప్పి. సో గవర్నమెంట్ కూడా అప్డేట్ ఇచ్చారు. డిజేబుల్ అదే వికలాంగుల కోసం కేటాయించిన పార్కింగ్లో సో ఎవరైనా వేరే వాళ్ళు పార్క్ చేస్తే వాళ్ళకి ఫైన్లు వేస్తారు. సో ఇది ట్రాఫిక్ వైలేషన్గా తీసుకుంటారు. ముఖ్యమైన అప్డేట్ అండి. అదేంటంటే ఆంధ్రప్రదేశ్కి ఎవరైతే వచ్చే వాళ్ళు ఉన్నారో, ఏపీకి ఎవరైతే వచ్చే వాళ్ళు ఉన్నారో తెలుగు మిత్రులు, సో కొంచెం జాగ్రత్తలు పాటించాలి. ఇప్పుడు ఎలక్షన్ కూడా ఇచ్చారు కదా ఏపీలో, తెలుగుదేశం, జనసేన, వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క మీ ఎలక్షన్ హోరాహోరీగా ఉందండి. సో చెకింగ్లు కూడా చాలా భారీగా ఉన్నాయి, ప్రతి చోట చెకింగ్ చేస్తున్నారు. సో విదేశాల నుంచి వచ్చేవారు మద్యం బాటిల్ తెచ్చుకునే వాళ్ళు జాగ్రత్త, క్యాష్ కూడా ఎక్కువ తెచ్చుకోవద్దండి, కేవలం 5,000 10,000 అయితే కానీ. సో చాలా చోట్ల పోలీస్ అధికారులు చెకింగ్ చేస్తారు, ఎందుకంటే ఎలక్షన్ టైంలో ఎక్కువగా క్యాష్ డిస్ట్రిబ్యూట్ అవుతుంటుంది, మద్యం డిస్ట్రిబ్యూట్ అవుతుంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తలు పాటించండి. నార్మల్గా యాజ్ ఏ ఎన్ఆర్ఐగా వచ్చి ఇంటర్నేషనల్ ఫ్లైట్లో ట్రావెల్ చేసే వాళ్ళకి 2 లీటర్ల వరకు అలౌడ్. నెక్స్ట్ క్యాష్ అయితే మాత్రం చాలా మంది మిత్రులు ఎక్కువ తెచ్చుకుంటారు, 50,000 1,00,000 రూపాయలు క్యాష్ కూడా తెచ్చుకుంటారు కొందరు అయితే. సో అలాగే ఎక్కువ క్యాష్ తెచ్చుకోవద్దు, కేవలం 5,000 10,000 అయితే ఓకే. ఎందుకంటే ఒక్కొక్కసారి పోలీసులు పట్టుకుంటే 50,000 కూడా లెక్క చెప్పమని, 50,000 ఎలా తెచ్చావు, సో 1,00,000 రూపాయలు ఎలా తెచ్చావు అని చెప్పి లెక్క చెప్పమంటున్నారు. సో ఇబ్బంది పడతారని ముందుగా చెప్తున్నాను. సో విదేశాల నుండి ఏపీకి వచ్చే వాళ్ళైతే మాత్రం కొంచెం క్యాష్ విషయంలో తగ్గించి తెచ్చుకోండి, ఎక్కువ తెచ్చుకోవద్దు, లేనిపోయిన ఇబ్బందులు పడతారు. Okay, bye bye.